Hello friends, America lo Chicago downtown చూద్దామా? పదండి. ముఖ్యంగా రెండు ప్రదేశాలు చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటాయి. ఒకటి the been, రెండవది రివర్ క్రూజ్. మాకు ఈ రెండు ప్రదేశాలు చాలా అంటే చాలా బాగా నచ్చాయి. కనిపిస్తుంది కదా, ఇదే the been. దీన్నే క్లౌడ్ బీన్ అని కూడా అంటారు. మీకు తెలుసా, ఈ బీన్ని క్రియేట్ చేసింది ఎవరో కాదు, మన ఇండియన్ బార్న్ బ్రిటిషియన్. అతని పేరు అనీష్ కపూర్. ఇతను భారతదేశంలో జన్మించిన ఒక బ్రిటిషియన్. దీన్ని క్రియేట్ చేయడానికి అక్షరాల ఇరవై మూడు మిలియన్ డాలర్లు ఖర్చు పెట్టాడు. అంటే మన కరెన్సీలో రెండు వేల కోట్లు సుమారు. ఇంత ఖర్చు పెట్టి తీసిన ఈ బీన్ని మనం ఫ్రీగా విజిట్ చేయొచ్చు. ఎటువంటి అమౌంట్ కట్టాల్సిన పని లేదు. ఇది డౌన్ టౌన్లో సెంటర్ ప్లేస్లో ఉంటుంది. ఓన్లీ మనకు ప్రాబ్లం ఏదైతుంది అంటే పార్కింగే ప్రాబ్లం, అది తప్ప కార్ పార్కింగ్ ప్రాబ్లం తప్ప ఇంకా ఏదీ లేదు. దీని తర్వాత మనం నెక్స్ట్ రివర్ క్రూజ్కి వెళ్దాం. అది దీనికి మించి ఉంటుంది. పదండి. మేము వెళ్ళినప్పుడు కరెక్ట్ వర్షం పడుతుంది. సో అందుకే మాకు ఈ జాకెట్స్ ఇచ్చారు, రైస్ జాకెట్స్. ఇది పోవడానికి వన్ అవర్, రావడానికి వన్ అవర్ టైం పడుతుంది. ఇందులో ఒక టూర్ గైడ్ ఉంటాడు. అతను ప్రతి ఒక్క బిల్డింగ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తుంటాడు. అతను ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే వామ్మో, ఇతనికి ఎంత నాలెడ్జ్ ఉందా అనిపిస్తుంది. అతను ఎలా మాట్లాడతాడో ఒకసారి మీరు వినండి. చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తాడు.
Chicago's number one, baby. According to actual journalists who are paid actual money to do actual journalism, <laughs> Chicago is number one at the top of that list because of things like our ex life scene, lots of fun stuff to do out tonight, uh, our excellent food. We have some wonderful restaurants here in Chicago. But the thing that really got us up to that number one spot is
ఈ టూర్ గైడ్ కంటిన్యూస్గా ప్రతి ఒక్క బిల్డింగ్ గురించి టూ అవర్స్ పాటు ఎక్స్ప్లెయిన్ చేస్తూనే ఉంటాడు. కనిపిస్తుంది చూడండి, ఇది ఒక పెద్ద బిల్డింగ్, సేల్స్ ఫోర్స్ బిల్డింగ్. ఇది one of the top I T company. దాని కిందే train, local train, local train కిందే రివర్ క్రూజ్. వావ్, ఇది చూడ్డానికి రెండు కళ్ళు చాలా అంటే చాలా అలా ఉంటుంది. కనిపించే blue colour building Trump Tower. ఇది వంద అంతస్తుల బిల్డింగ్. ఇందులో మనం స్టే చేయాలి అంటే రోజుకి లక్ష రూపాయలు కట్టాలి. ఈ రివర్ క్రూజ్లో ఎన్నో బిల్డింగ్లలో ట్రంప్ టవర్ కూడా one of the most attractive building.
ఈ హండ్రెడ్ ఫ్లోర్ ట్రంప్ టవర్ బిల్డింగ్లో టోటల్గా మూడు వందల ముప్పై తొమ్మిది గెస్ట్ రూమ్స్ ఉంటాయి. ఇది క్లాక్ టవర్ బిల్డింగ్. ఇది కూడా చాలా అట్రాక్టివ్ బిల్డింగ్. ఇది పంతొమ్మిది వందల ఇరవై ఒక్క సంవత్సరం నుంచి ఇలానే ఉంది. ఇది ఫిడిలిటీ బిల్డింగ్. మన ఇండియాలో రిటైర్మెంట్ బ్యాంకులు ఉంటాయి కదా, ఇక్కడ అమెరికాలో కూడా ఇది ఒక retirement and investment banking. Next buildings, ఈ బ్రిడ్జ్, ఈ beautiful locations, wow, mind blowing. ఈ అందమైన ప్రదేశాన్ని చూడ్డానికి చుట్టుపక్కల అన్ని రాష్ట్రాల నుంచి వచ్చారు. ఇదిగో అందరూ ఎలా బంధిస్తున్నారో వాళ్ళ ఫోన్లలో ప్రతి ఒక్క బిల్డింగ్ని బంధిస్తూ, ప్రతి ఒక్క బిల్డింగ్ని చూస్తూ ఎంజాయ్ చేస్తూ.
Them cities within a city. What that means is that if you were leasing an apartment up inside one of these buildings, you had access to things like grocery stores, retail stores, an ice skating rink, a movie theater, a bowling alley, restaurants down here at the street level, and down at the river, a marina facility.
చాలాసేపు పోతుంది ఇట్లే.
So many cars.
Nowadays,
మరో most interesting building Bank of America building. దీని స్పెషల్ ఏమంటే ఇంత పెద్ద ఎంటైర్ బిల్డింగ్ జస్ట్ ఈ త్రీ కనిపించే ఈ త్రీ పిల్లర్స్ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఇది చూడ్డానికి ఎంత అందంగా ఉంటుందంటే అంత అందంగా ఉంటుంది. వావ్, ఇది కూడా most iconic building.
It's forty-three elevators. It has its own stop in the Chicago L, and until two thousand eight, it had its own zip code. That is hugging the riverbank. That kind of makes you think of our horizon lines here in Illinois. Gateway Center one and Gateway Center two. Gateway Centers one and two went up in the nineteen sixties, and they are in the style of architecture of a man whose name was Ludwig Mies van der Rohe.
Next మనకి ఈ ఎంటైర్ రివర్ క్రూజ్లో నంబర్ వన్ బిల్డింగ్ అదే విల్స్ టవర్. దీన్ని సియర్స్ టవర్ అని కూడా అంటారు. యునైటెడ్ స్టేట్స్లో మోస్ట్ పీపుల్ విజిటింగ్ చేసే బిల్డింగ్లో ఈ సియర్స్ టవర్ ఒకటి. ఫ్రెండ్స్, ఈ వీడియో కింద మీకు నచ్చితే please like and subscribe my channel. Thank you.